Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి స్ట్రే వేకెన్సీ రౌండ్ రిజల్ట్స్ విడుదల చేశారు. MBBS results విడుదల చేశారు. అయితే ఎస్టర్డే నైట్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి ఒక పెద్ద మిస్టేక్, యూనివర్సిటీ నుంచి ఆ టెక్నికల్ ఇష్యూ ఏదన్నా కానీ పెద్ద మిస్టేక్ జరిగింది. ఎస్టర్డే నైటే రిజల్ట్ ఇచ్చారు, మార్నింగ్ వరకు అది అలానే ఉంది. అయితే దాన్ని morning due to technical issue వల్ల రిజల్ట్ను ఆపాము అన్నారు. మళ్ళీ రిజల్ట్ విడుదల చేశారు, కొత్త రిజల్ట్ ఇచ్చారు. అంటే కొత్త రిజల్ట్ అంటే యాజ్ పర్ ర్యాంకింగ్ ప్రకారం వచ్చింది. కానీ దీనివలన ఖచ్చితంగా చాలామంది ఎస్టర్డే ఉన్న పేరెంట్స్ ఎస్టర్డే నైట్ సీట్ వచ్చి ఈరోజు మళ్ళీ కొత్త లిస్ట్లో సీట్ లేకపోయేసరికి ఎంత బాధపడతారు ఆ స్టూడెంట్స్. ఇంటర్మీడియట్ పిల్లలు, చిన్న పిల్లలు, ఆ స్టూడెంట్స్ ఎమోషన్స్, పేరెంట్స్ ఎమోషన్స్, ఇమ్మీడియట్గా సీట్ వచ్చిందనే సంతోషంలో చాలామందికి షేర్ చేసుకుంటారు కదా. షేర్ చేసుకొని మరుసటి రోజు సీట్ రాలేదు అంటే ఎంత బాధపడతారు అసలు. ఇది రౌండ్ 3లో జరిగింది, మళ్ళీ సెకండ్ టైం రిపీట్ అయింది. ఖచ్చితంగా this is not fair. Maybe technical issue, మీ ఆ టెక్నికల్ ఇష్యూ అని ఏదన్నా కానీ రీజన్, ఓకేనా. కానీ దీనివల్ల మాత్రం చాలామంది పేరెంట్స్ సఫర్ అయ్యారు. బట్ ఫైనల్గా సీట్ వచ్చిన వాళ్ళందరికీ congratulations, big congratulations my dear students, my dear future doctors. ఎలా ఇచ్చారు ఆ 8 స్టూడెంట్స్ది అని, తర్వాత ఎంఆర్సీది కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చారు, తర్వాత ఎప్పటి లోపల జాయిన్ అవ్వాలి, ఈ డీటెయిల్స్ డిస్కస్ చేద్దాం my dear students. And my dear student, yesterday లిస్టులో ఉండి పేరు ఒక్క మార్కుతోటి నెక్స్ట్ టైం మన సీట్ ఉంటే వాళ్ళకే వచ్చేదన్నమాట. ఓకే, అటువంటి స్టూడెంట్స్ ప్లాన్ బి ఉంటే ఇంప్లిమెంట్ చేయండి. లేదు మేము లాంగ్ టర్మ్ తీసుకుంటున్నాం, సెకండ్ ఇయర్ అయిపోయిన వెంటనే మాకు ఇది రాసాము అని అనుకుని లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయితే ఇంకా బాగా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, మీకు టాప్ కాలేజ్ వస్తుంది నెక్స్ట్ ఇయర్లో, ఏం టెన్షన్ లేదు. ఇంకొక పాయింట్, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వలేరు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఇంకొక స్ట్రే వేకెన్సీ రౌండ్ పెడతారు, నెక్స్ట్ ఉన్న వాళ్ళకి సీట్ వస్తుంది. ఓకే, ఇందులో ఏం డౌట్ లేదు. కానీ జాయిన్ అవుతారా కారా అనేది depends on student and parent. So information వచ్చేసి MBBS convener quota list of phase, ఇది ఫస్ట్ నేను ఇది చెప్తా. ఏది అంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎస్టర్డే నైట్ ఒకటి ఇచ్చారు కదా, due to technical issue allotment displayed under MBBS convener quota stray round on 16th November 2025 are kept abeyance and revised list will be placed. అంటే ఇది ఎస్టర్డే ఒక లిస్ట్ ఇచ్చి ఆపాము అని చెప్పారు. తర్వాత ఏం చేశారు, ఇంకొక లిస్ట్ ఇచ్చారు. ఇక్కడ ఇంకొక లిస్ట్, దీన్ని క్లిక్ చేద్దాం. ఈ లిస్ట్ ఇచ్చారు. ఓకే, క్లాసెస్ ఏమో నా సెప్టెంబర్ 22 నుంచి. Allotment order download will be available from 12:30 PM. 12:30 PM ఈరోజు నవంబర్ 17 12:30 PM నుంచి. ఓకే, లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అంటే last date for reporting at the allotted college on or before November 18th 3 PM, రేపు 3 PM లోపల మీరు జాయిన్ అవ్వాల్సిందే, రిపోర్ట్ చేయాల్సిందే. ఓకేనా? ఇది లాస్ట్ డేట్. డౌన్లోడ్ ఈరోజు 12:30 PM వరకల్లా మీరు డౌన్లోడ్ చేసుకొని ఇమ్మీడియట్గా కాలేజ్. అయితే కొద్దిమంది పేరెంట్స్కి, అంటే ఈ పేరెంట్స్కి టెన్షన్ ఎలా అంటే ఇప్పుడు ఏమేమి తీసుకుపోవాలని. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకోండి, ఆ కాలేజ్కి ఫోన్ చేసి ఎంత ఫీజు ఏమేమి తీసుకురావాలి ఒక్కసారి వాళ్ళ దగ్గర మాట్లాడండి. కాలేజ్ నెంబర్ మా దగ్గర లేదు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదేది అన్నా గౌరీ ఉంది, అన్నా గౌరీ కాంటాక్ట్ నెంబర్ అంటే మీకు వచ్చేస్తుంది, ఎవరిని అడిగినా చెప్తారు, నో ప్రాబ్లం. అలాగే ఇక్కడ బాలాజీ మెడికల్ కాలేజ్ ఉంది, Fatima medical college, okay Gayatri, just వెబ్సైట్లో కాంటాక్ట్ నెంబర్ అని కొట్టండి, లేదా తెలిసిన వాళ్ళు అక్కడ జాయిన్ అయ్యి ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి ఒక్కసారి ఏమేమి తీసుకురావాలనో లిస్ట్ పెట్టండి అని అడిగి మీరు స్టెప్ తీసుకోండి, ఈజీ అవుతుంది కౌన్సిలింగ్ అనేది. సో ఇక్కడ ఎవరెవరికి వచ్చింది అంటే నేను అన్నాగౌరి మెడికల్ కాలేజ్లో ఓసీ జనరల్ వచ్చింది 67,748 ర్యాంక్. నెక్స్ట్ ఇంకొకటి ఇది ఏపీ నాన్ లోకల్. నెక్స్ట్ ఎస్వియులో 1,83,169 rank, 1,83,169 rank, SC 3 general వచ్చింది అన్నా గౌరీ మెడికల్ కాలేజ్, ఇది ఎస్వి రీజియన్లో. నెక్స్ట్ 1,28,619, ఓకే ఇది బీసీబీ, ఓకే 446 మార్క్స్, ఇది బాలాజీ మెడికల్ కాలేజ్లో వచ్చింది seat. Next 1,46,735 rank local SVU Fatima కాలేజ్లో వచ్చింది మైనారిటీ. నెక్స్ట్ 68,553కి లాస్ట్ రౌండ్లో జస్ట్ రిఫరెన్స్ కోసం చెప్తున్నా, ఇప్పుడు ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళంటే వాళ్ళకు ఏయూ రీజియన్ గాయత్రి కాలేజ్లో వచ్చింది OC general. Next 68,362 AU region NRI Visakhapatnam వచ్చింది OC female. Next 2,66,389 rank, okay SVU region, okay PS college OC BCG BC general, sorry OC BSG general అని ఇచ్చారు ఇక్కడ, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది 1,82,227 rank SV region SR Shantiram medical college వచ్చింది SC 3 general, SC 3 జనరల్లో వచ్చింది సీట్. ఇది టోటల్ సీట్స్ మనకి 8 సీట్స్ కదా, 1 2 3 4 5 6 7 8 సీట్స్ వచ్చాయి. ఇవి కొత్త big congratulations my dear students, ఓకేనా. All the very best. Okay, you are going to become a very good doctor I hope. And one more thing, ఇది ఒక పాయింట్. ఇంకొకటి ఏంటి అంటే ఇది మీకు ఇక్కడ ఇచ్చారు convener quota list of phase 3 MRC candidate అని ఇచ్చారు. అసలు దీని మీనింగ్ ఏంటి అని అడుగుతున్నారు. MBBS convener quota list of phase 3 MRC candidates, phase 3 MRC just information purpose only, this is for information only అని ఇచ్చారు. అసలు the list meaning ఏంటి అంటే complete list of phase 3 meritorious reserved category candidate who are allotted seat in open category and later slided to better college. Just అర్థం కావడానికి కొద్దిమంది పేరెంట్స్ సీట్ రాని బాధలు అసలు ఎక్కడ మిస్టేక్ జరిగింది, మాకు వచ్చేది ఉండండి మనం టెన్షన్ పడుతున్నారు, అసలు ఇదేంటని అడుగుతున్నారు. సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఇది ఏంటి అంటే ఒక స్టూడెంట్, ఒక బీసీ స్టూడెంట్కి ఫస్ట్ ఓపెన్లో అలాట్ చేస్తారు, ఓపెన్లో అలాట్ చేస్తారు. ఇక్కడ ఉన్నది సీటు బీసీ స్టూడెంటే ఓపెన్లో అలాట్ చేస్తారు బీసీ స్టూడెంట్. బీసీ స్టూడెంట్ ఏం పెట్టాడు? ఫస్ట్ ఏం కాలేజ్ పెట్టాడు? ఆంధ్ర మెడికల్ కాలేజ్ పెట్టాడు, first priority. Second priority Kurnool medical college పెట్టాడు అనుకోండి. ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నదే చెప్తున్నా. ఒక బీసీబీ స్టూడెంట్ ఏం చేశారు? First priority Andhra medical college పెట్టారు, second priority Kurnool medical college పెట్టారు. అయితే ఫస్ట్ ఆ స్టూడెంట్కి ఓపెన్లో సీట్ అలాట్ చేస్తారు. ఓపెన్లో కాంపిటీషన్ ఎక్కువ కదా, ఓపెన్లో ఆంధ్ర మెడికల్ కాలేజ్ రాలేదు, కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది. కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది ఓపెన్లో. ఇక్కడ ఇచ్చారు చూడండి, Kurnool medical college allotted seat in open category. ఓపెన్లో కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది. ఓపెన్ అలాట్మెంట్ అయినాక ఆ స్టూడెంట్కి మళ్ళీ రిజర్వేషన్లో కూడా చూస్తారు. అతడు అడిగిందేమో ఆంధ్ర మెడికల్ కాలేజ్, ఆ స్టూడెంట్కి ఇచ్చే ఓపెన్ కేటగిరీలో కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చింది. రిజర్వేషన్లో ఆంధ్ర మెడికల్ కాలేజ్ పాసిబుల్ అవుతుంది ఆ బీసీబీ రిజర్వేషన్ ప్రకారం. ఓకే, అందుకని ఏం చేస్తారు, ఈ ఓపెన్ ఉంది కదా, ఈ సీటుని తీసుకుని ఆంధ్ర మెడికల్ కాలేజ్లో ఇస్తాడనమాట. ఇది స్పాట్లో జరిగిపోతుంది కౌన్సిలింగ్లో. అంటే ఫస్ట్ ఓపెన్లో కర్నూలు మెడికల్ కాలేజ్ వచ్చి రిజర్వేషన్ బీసీబీ రిజర్వేషన్లో ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చిందనమాట. ఇటువంటి సీట్స్ని ఎంఆర్సీ సీట్స్ అంటారనమాట. ఇప్పుడు ఇక్కడ ఓపెన్గా ఇక్కడ వెళ్ళిపోయింది కదా, ఇక్కడ బీసీబీ వాళ్ళే వస్తారనమాట. సో ఇది పాయింట్. అంటే రిజర్వేషన్ స్టూడెంట్స్ విషయంలోనే ఎంఆర్సీ జరుగుతుంది. ఇంకొక పాయింట్, ఇక్కడ ఇంకొక పాయింట్ ఇచ్చారు. ఒకవేళ ఈ స్టూడెంట్ సీట్ క్యాన్సిల్ చేసుకున్నారు అనుకోండి, ఆ సీట్ని మళ్ళీ బీసీబీ స్టూడెంట్కి ఇవ్వరు, అది ఓపెన్లో యాడ్ చేస్తారనమాట. ఓకే, బీసీబీలో క్యాన్సిల్ చేసుకుంటే మళ్ళీ అది ఓపెన్లో యాడ్ చేస్తారు, ఎందుకంటే ఓపెన్లో వచ్చింది కన్వర్ట్ అయింది కదా. ఇది ఎంఆర్సీ. నేను దీని మీద వీడియోస్ కూడా చేశాను, ఒకసారి చూడండి, కన్ఫ్యూజ్ కాకండి. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ పర్పస్ ఓన్లీ. ప్రతి దాంట్లో మీకు అర్థం కావడానికి allotted seat in open category, slided to better option in reservation category as MRC అని ఇచ్చారు. ఓకేనా, ఇక్కడ ఇచ్చారు చూడండి, not reported seats if any will be filled with open category as per rules. ఈ స్టూడెంట్ క్యాన్సిల్ చేసుకుంటే మళ్ళీ అది సీట్ ఓపెన్లోకి వచ్చేస్తుంది అనమాట. అలా ఫైనల్గా ఈ స్టూడెంట్ ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఇచ్చారనమాట బీసీ. ఇక్కడ ఎంఆర్సీ అని ఇస్తారనమాట, అలాట్మెంట్లో ఎంఆర్సీ అని వస్తుంది. ఇది మీనింగ్. ఓకేనా my dear students. ఇంకొకటి నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఇస్తున్నా. స్ట్రే రౌండ్లో సీట్ రాని వాళ్ళు, సీట్ వచ్చిన వాళ్ళు, సీట్ అలాట్ అయిన వాళ్ళకి బిగ్ కంగ్రాచులేషన్. మీరు కాలేజ్కి కాల్ చేయండి, ఫీజు, సర్టిఫికేట్స్, బాండ్స్ అన్నీ తీసుకోండి. ఓకేనా. ఎవరన్నా క్యాన్సిల్ చేసుకుంటే నెక్స్ట్ ఉన్న వాళ్ళకి వస్తుంది సీట్, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఈ పేరెంట్స్కి ఒక సిచ్యువేషన్ వస్తుంది. ఏంటి అంటే వాళ్ళు వెళ్ళి కాలేజు ఫీజు అవన్నీ చూసినాక, అరే లాంగ్ టర్మ్ ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నాడు, లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చింది, ఇంకొక 5-6 మంత్స్ ఆగింటే ఈ స్టూడెంట్కి ఎయిమ్స్ వచ్చేది కదా, ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చేది కదా అని సిచ్యువేషన్ వస్తుంది. ఇంకో కొద్ది మంది స్టూడెంట్స్ ఏమో చాలా హ్యాపీగా ఉంటారు, అమ్మాయ నాకు సీట్ వచ్చిందే, ఆల్రెడీ 1 లాంగ్ టర్మ్ తర్వాత వచ్చింది, వెరీ హ్యాపీ అని చెప్పేసి హ్యాపీగా జాయిన్ అవుతారు. ఈ స్టూడెంట్ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ స్ట్రగుల్ అవుతారు ఎవ్రీ పేరెంట్ కానీ స్టూడెంట్ కానీ. ఇంకొక 6 మంత్స్ అయితే నాకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చేది కదా, నాకు గుంటూరు మెడికల్ కాలేజ్ వచ్చేది కదా, నాకు ఎయిమ్స్ వచ్చేది కదా, నేను లాస్ట్ ఒక ఏదో ప్రాబ్లం అయి నాకు మార్కులు తక్కువైంది, ప్యానిక్ అయ్యాను అనే సిచ్యువేషన్ వస్తుంది. My dear students, ఇది మీ చేతిలో ఉంటుంది డిసిషన్. నేను జాయిన్ అవ్వను లేదా నేను జాయిన్ అయ్యి పీజీ క్లియర్ చేస్తా అంటే ఎక్సలెంట్. మీరు ఇందులో జాయిన్ అయ్యి లీస్ట్ ప్రైవేటా పక్కన పెట్టండి, మీరు పీజీ ఫస్ట్ టైమే క్లియర్ చేస్తే, పీజీ ప్రిపరేషన్లో పడి మంచిగా కష్టపడి చదివి క్లియర్ చేస్తే మాత్రం మీరు తీసుకున్న డిసిషన్ కరెక్ట్. ఒక లాంగ్ టర్మ్ తీసుకుని ఎయిమ్స్ అవన్నీ కొట్టేది ఒక 5% ఉంటుంది యాజ్ ఏ ఫ్యాకల్టీగా చెప్తున్నా, ఓకేనా. అలా నీ ఫ్రెండ్ ఎవరన్నా లాంగ్ టర్మ్ తీసుకొని తర్వాత సీట్ కొడితే మాత్రం బాధపడకండి, మీరు ఆలోచించి చూడండి. పీజీ క్లియర్ చేస్తే మాత్రం మీరు ఎక్కడ చేసినా ఎంబీబీఎస్ బెటరే. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని మీరు స్టెప్ తీసుకోండి. Next, not allotted situation. కొద్దిమంది లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు. లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళకి నేను ఇప్పుడే చెప్తున్నా, ఏం ప్రిపేర్ కావాలి సార్, నేను ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తా, నేను వస్తుంది అనుకున్నా రాలేదు అనుకుంటే ఎన్సీఈఆర్టీ తరవుగా చదివి పీవైక్యూ క్వశ్చన్స్ను 4 to 5 times revise చేయాలి. ఒక్కసారి రెండు సార్లు కాదు, 4 to 5 times revise చేసి టెస్టులు రాయాలి. మీరు ఎక్కడ శ్రీ చైతన్య జాయిన్ అవుతారా, గోశాలనా, గోశాలైటా, అల్లెనా, ఆకాశ, ఎనీథింగ్ రెజన్ ఏదైనా సరే మీరు జాయిన్ అయ్యి టెస్టులు రాసి ఆ టెస్ట్లో మార్క్స్ ఎన్ని వస్తున్నాయో, ఈ బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్స్లో మార్క్స్ ఎన్ని వస్తాయో అవే రిఫ్లెక్ట్ అవుతాయి మీకు ఫైనల్ నీట్లో. ఇది గుర్తుపెట్టుకోండి. నా ఛానల్ తరపు నుంచే ఖచ్చితంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ టాపిక్స్ని ఈజీగా చేయడం నా టార్గెట్. స్టోరీ లాగా చెప్పాలి పిల్లగానికి, స్టూడెంట్కి మైండ్లో ఆ కాన్సెప్ట్ని కూర్చోపెట్టడం నా టార్గెట్. నా ఛానల్ నుంచి, మన ఛానల్ నుంచే ఫ్రీ యాప్ తీసుకుని వచ్చి ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ కూడా నేను ప్లాన్ చేస్తున్నా. ఫార్ములాస్ని ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ కొద్దిమంది సార్ నేను బీడీఎస్ థర్డ్ ఫేజ్లో జాయిన్ అవ్వచ్చా అంటే జాయిన్ అవ్వండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు థర్డ్ ఫేజ్ ఇంకా రిజల్ట్ ఇవ్వాలి. సార్ నాకు ఆయుష్లో సీట్ ఉంది ఓకేనా సార్ అంటే yes, good decision, no problem. ఇవి ఏవి తక్కువ అంచనా వేయడానికి రాదు. సార్ ఇప్పుడు నాది అలైడ్ హెల్త్ సైన్సెస్ ఉంది కదా, ఫిజియోథెరపీ ఇవి బాగుంటాయా అంటే ఎస్, ఫిజియోథెరపీ అయితే బాగానే ఉంటుంది. కావాలంటే ఇది ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి డిసిషన్ తీసుకోండి my dear students. ఇదండి నేను చెప్పాలనుకున్న వాళ్ళు. ఈ స్టూడెంట్ మాత్రం సార్ నేను లాంగ్ టర్మ్ తీసుకుంటే నాకు ఎయిమ్స్ వచ్చేది కదా అనేది ఇప్పుడు చూడండి. మీరు పీజీ క్లియర్ చేస్తే మీ డిసిషన్ కరెక్ట్, ఓకేనా. తర్వాత బాధపడొద్దు, మంచిగా హ్యాపీగా జాయిన్ అయ్యి కష్టపడండి. Definitely you will become a very good doctor. Thank you for watching my dear students and big congratulations my dear future doctors. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆల్మోస్ట్ ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ కంప్లీట్, ఆంధ్రప్రదేశ్లో టోటల్గా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ సీట్ వరకు మొత్తం ఫిల్ చేశారు. Thank you for watching. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. పీజీ ప్రిపరేషన్కి టిప్స్, లాంగ్ టర్మ్ వాళ్ళకి tricks and concept questions explain చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.